పట్టుకుంటా. మళ్ళీ వాళ్ళకి మాటలు చెప్పు. బాగున్నారా ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? చెప్పలే వాళ్ళకి మాటలు చెప్పు. అంటే చెప్పులే చేసిన బాగున్నారా ఫ్రెండ్స్ అన్న. పాలు పిండాలా? ఏ పెళ్లి వాళ్ళ ఏమి? దా, దగ్గర రావాలి కొద్దిగా.
ఎవరి పెళ్ళి?
రంగేళ్ళు. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోని. ఈరోజు నైట్ అయితే వర్షం పడింది ఫ్రెండ్స్, మరి మా ఊరిలో అయితే. ఇప్పుడు పట్టుకో జగన్, పట్టుకో. ఈ కెమెరా కనపడి ఈడు పట్టుకో, ఈడు అట్లా కింద అట్లా పట్టుకో పట్టుకో.
బాగున్నారా ఫ్రెండ్స్? టీలు టిఫిన్లు తిన్నారా? టీలు టిఫిన్లు తిన్నారా ఫ్రెండ్స్?
ఏం తాగుతావు? నాన్న నేను తాగిపోయి పోయి.
సోమదా.
బడి బడి పడితే
ఏంది?
ఫార్మల్ వీడియో తీస్తారు చెప్పలేదు.
లైవ్ అది.
మరి రాత్రి వర్షం పడడంతో ఇవన్నీ అయితే ఇచ్చింది మా యావ పాలు. మా గొర్రె పిల్ల. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చల్తావా ఎట్లా? ఏదేదైనా చేసుకోకూడదా?
వర్షం పడడంతో మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా కారుతుందో. రాత్రి నుండి ఒకటే వర్షం పడడంతో ఇలా కారుతుంది ఇల్లు.
కాకుండా.
కాకుండా.
గిలాస్ చేసుకుంటా.
ఏంది?
గిలాస్ భోజనం బాగుండదు.
బువ్వ ఎప్పుడు తినాలన్నా? బువ్వ ఎప్పుడు తినాలన్నా?
ఏడు
పోతానా?
కలువ కన్నుల కరువంబులే. ఫ్రెండ్స్, వర్షం పడడంతో రోడ్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత గలీజ్ అంటే గలీజ్గా ఉన్నాయో. కలువ కన్నుల దానా. ఈడే ఉన్నారు కదా, ఇంకా టిఫిన్ చేస్తారా?
రాని టిఫిన్ అట్లా ఇదే చెప్పండి అట్లా.
ఏ కడుపు నిండుతాయి.
మంచి రా.
పొద్దుపోతుంది.
టిఫిన్ పెడితే టిఫిన్ పెడితే చూపుడుతుంది. ఎంతమంది నలుగురు కూర్చోడు తినలే, కూర్చోడు కొట్టారు. ఎంత పని చేస్తావు?
బాహుబలి.
మంజర్ మధ్య మంజర్లో ఉన్నారు. పాలకన్నా దగ్గర జంపు దాన్ని ఈ షెడ్ ఎత్తే సిద్ధవాడు వీడు.
ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాతావరణం చల్లగా ఉండడంతో వర్షం పడడంతో మాకైతే ఏం పని తెలియదు ఫ్రెండ్స్. మరి థియేటర్కి అయితే వెళుతున్నాము నేను మా ఫ్రెండ్స్.
ఎక్కడికి వీడియో సెర్చ్ చేస్తావు? ఇంకా ఏం లేకలే, ఎక్కడికి వీడియో సెర్చ్ చేస్తావు?
ఫ్రెండ్స్, నైట్ అల్లా వర్షం పడడంతో అంత గలీజ్ గలీజ్ ఉంది.
నీ భాష కదా ఈ అమ్ముకుంటున్నా అమ్ముకుంటున్నా బుట్ట పట్టుకుని అని చెప్తాడు. ఇంత రంగు పోతున్నది ఎట్లా?
ఎక్కడ మనము గుడింగల్చేనా?
బుద్ధి ఇక్కడ పోతే ఎక్కడ పోతే అందరూ రక్త పోతుంది.
మామని చెప్తానండి.
సాయంత్రం పోదాం, సాయంత్రం తగ్గిన
సాయంత్రమా? మరి ఇప్పుడు ఎక్కడ
ఏంటి
ఏడుందిలే ఇప్పుడు అక్కడ ఉసుక
కాలపోదాముగా మనం వేసిన కాలం బండి వెళ్తుంది.
బండి వెళ్తుందా?
మనం వేసిన కాలకి దాని మేరంలో డీల్ పోయి డీల్ పోయి డీల్ డీల్ వచ్చి డీల్ పోయి
ఇక్కడ గజనాగర్ శంకల్ పంప పోసుకోపోయినా ఏమో నాకేం తెలుసు.
మనకి డీల్ అది ఫోన్ అయితే వాట్సాప్ పెట్టింగా వాట్సాప్ వాడరా
అవులే, మాటలే పడతలేవా?
వాట్సాప్లో పనిచేసేది ఇప్పుడు
నాది ఛార్జింగ్ అయిపోయి ఆరుంది.
డీల్ యాభై పడుతుంది. ఫోన్ చేసి డీల్గా పనుకుంటుంది.
ఏ ఫోన్ చేయలే, ఎరిగిన మాటలు బాగా పడతాయి మరి నాకు.
మరి ఏంటో చేస్తావు?
అలా నార్మల్ కాలే.
మాటలు పడుతున్నాయి అంటే ఎయిర్టెల్ సిమ్ కూడా ఉంటుంది.
ఓ
ఎయిర్టెల్
వి అయినది.
ఇది ఏ పని చేస్తుంటా కదా,
పోతున్నాడు పోతున్నాడు
ఏ పని చేస్తుంటా కదా,
పోతున్నాడు.
ఏ సిమ్ పని చేస్తుందా? జియో అంటే పని చేయదు.
జియో
ఎక్కడికి వచ్చినావు? ಯಾವ దీని కాడ వెళ్ళదున్నావు లేదు నువ్వులే
ఎక్కడలే
శ్రమాకి
కాదు, మనం ఇద్దరు పంపండి ఇక్కడ పోతామంటే వస్తుంది మనం
కాలంగా
తేడా.
నీకు పాత బండి తీసుకొని ఏమన్నా జమ వేసుకొని ఫో 5 ఒకటి 6 తోలుకో.
చెప్పి దీన్ని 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 తీసుకోమని.
అది అడిగితే
ఏ ఆ బండి ఎంత ఇస్తారు నాన్నలు?
ఎవరైతే కస్టమర్లు దీనికి
ఎవరు కస్టమర్లు లేరు అంతా వాడా పని చేస్తున్నారు.
దీనికి డీల్ పోయి డీల్ పోయి
వాడు వాడే సార్
మన సంగ ఇస్తలేరు.
ఆయన మొత్తం మాట్లాడు పోయి ఇటు పోయి
ఏం బావులే.
వస్తున్నా వెళ్ళి పట్టం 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 ఉండదు పడతలే.
పడిపోతుంది. ఎక్క అడ్డం పెట్టిపోయి క్యాను అటు పోతే డీల్ పోయిపోతుంది.
వస్తారు పుండు.